Welcome to APTODAY NEWS. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో విలేకరులతో ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు సమావేశం. ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు మాట్లాడుతూ అరవై రోజులుగా జిందాల్ నిర్వాసితులు నిరసన చేస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు అని అన్నారు. రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కంపెనీ మోసం చేసిందని అన్నారు. రోజు తవ్వే కొద్దీ మోసాలు బయటపడుతున్నాయని అన్నారు. మార్కెట్ వాల్యూగా నిర్ణయించి మోసం చేశారు అన్నారు. మార్కెట్ వాల్యూ రెండు వేల ఏడులో ఆ రోజు ఉన్న విలువకు రెండు పాయింట్ ఐదు రెట్లు మరియు అదనపు పరిహారం సోలేషియంలను కలుపుకొని పంచాయతీని బట్టి నాలుగు లక్షల యాభై వేల రూపాయల నుండి ఆరు లక్షలు రావాల్సి ఉందని అన్నారు. దీనికి సంబంధించిన అధికార పూర్వకంగా ఉన్న ప్రభుత్వ రికార్డులు విలేకరుల ముందు ఉంచారు. భోగాపురం ఎయిర్పోర్ట్ కొరకు భూములు సేకరించినప్పుడు జిరాయితే మరియు డీ పట్టా భూములకు ఒకే రకంగా పరిహారం ఇచ్చారని అన్నారు. ఈ సందర్భంగా పేద రైతుల కష్టాన్ని అర్థం చేసుకుని రైతుల తరపున స్థానిక నాయకులు అందరూ మద్దతు తెలపడం చాలా ఆనందంగా ఉందని రఘురాజు అన్నారు.
మరి ఈరోజు ఎస్కోట మండలంలో బొడ్డవర, కిల్తంపాలెం, ముసుడిపల్లి, పెదకండపల్లి రైతులకి జిందాల్కి ఏదైతే భూసేకరణ జరిగిందని ప్రభుత్వం చెప్తుందో వారికి ఏదైతే పద్ధతి లేకుండా రిజిస్ట్రేషన్ కన్వీనియన్స్ డీడ్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారో అందులో చాలా అవకతవకలు ఉన్నాయని మరి రైతులకి ఏదైతే ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అవనాయండి. అలాగే ఆ రోజు ప్రభుత్వం జిందాల్ కంపెనీ కలిపి ఇచ్చిన హామీలు ఏది నెరవేరలేదని మరి సుమారు ఇది అరవయో రోజు మరి ఆ రైతులందరూ కూడా మరి అక్కడ నిరసన తెలియజేస్తూ ఉన్నారు. మరి రోజు రోజుకి కూడా మరి మా స్థాయిలో మేము ఎందుకు ఈ రైతులందరూ ఈ విధంగా అన్యాయం అయిందని ఆ రోజు నుంచి చెప్తున్న ప్రభుత్వాలు పట్టించుకోలేదని ఒకటి ఒకటి ఎతగ్గా ప్రతిరోజు ఒక కొత్త ఒక తప్పు అయితే కనిపిస్తుంది ఆ వ్యవహారంలో. ఏదైతే ప్రభుత్వం నిర్ణయించింది మార్కెట్ వాల్యూ రెండు లక్షల ఐదు వందల రూపాయలు మరి ఎకరాకి ఎస్ఐన్ ల్యాండ్స్కి ఇచ్చామని చెప్తున్నారో అది చాలా అన్యాయం. ఎందుకంటే రెండు వేల ఏడు ఎనిమిదిలోని ఏదైతే ప్రభుత్వం రిజిస్ట్రార్ గారి దగ్గర తెచ్చుకున్న కాపీ ఇది. ఈ కాపీలో ఆర్డీఓ గారి దగ్గర నుంచి అందరూ కూడా సంతకాలు పెట్టిన కాపీ రెండు వేల ఏడు అవునండి, రెండు వేల ఎనిమిది అయితే అవునండి. ఈ అధికారికంగా రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న వాల్యూలకి తగ్గట్టుగా వాళ్ళ ఎవరికి కూడా మరి మార్కెట్ వాల్యూకి తగ్గట్టుగా వాళ్ళ ఎవరికి కూడా నష్టపరిహారం అయితే ఇవ్వలేదని నేను చెప్తున్నాను. ఇది రికార్డు పూర్వకంగా మీకు చూపిస్తున్నది.
మరి సుమారు ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్కలాగా పెట్టారు మార్కెట్ వాల్యూ. బొడ్డవారి పంచాయతీకి కిల్తంపాలెం కానివ్వండి, ముసిరిపల్లి పంచాయతీలో చీడిపాలెం, చినకండపల్లి గ్రామాలు కానివ్వండి, అన్నిటికీ కూడా ఒకే వాల్యూ వేశారు. ఎక్కడా కూడా ఒకే వాల్యూ ఉండదు మార్కెట్ వాల్యూ అనేసరికి. దానికి తోడు అవుట్ రేట్గా మార్కెట్ వాల్యూ అంతా కూడా ఉదయం రెండు లక్షలు ఉందో, రెండు ఉదయం రెండు లక్షల యాభై వేలు ఉందో, ఉదయం మూడు లక్షలు ఉందో అనుకున్నప్పుడు కూడా రైతులకు ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతోటి ఒక ఐదు లక్షలు ఇచ్చారనుకోండి, దాన్ని అందరూ హర్షిస్తాం. అలా కాకుండా మార్కెట్ వాల్యూకి ఇవ్వాల్సింది కూడా కాకుండా ఇంకా తక్కువ ఇచ్చి దాన్నేమో ఇంకా మీకు సొల్యూషన్ థర్టీ పర్సెంట్ ఇచ్చాం, అది కాకుండా ఆర్డీఓ గారు కలెక్టర్ గారు అందరూ మాట్లాడుకొని మరొక ఇరవై ఐదు వేల రూపాయలు అదనంగా ఇచ్చామని చెప్పి మరి రైతులను ఆ రోజు మోసం చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు జిందాల్లో ఎంత అన్యాయం జరిగింది అని ఒక్కొక్క పాయింట్ కూడా వెతికి తీస్తుంటే దొరికిన పాయింట్ ఇది. ఈరోజు దీని ప్రకారం ఇస్తే బొడ్డవార పంచాయతీలో రెండు వేల ఎనిమిదికి వచ్చేసరికి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న మార్కెట్ వాల్యూ ఎంత అంటే చిన్న బొడ్డవారిలో రెండు లక్షల పదహారు వేలు, అంటే దీనికి రెండు రెండున్నర రెట్లు ఇవ్వాలి. అంటే రెండున్నర రెట్లు ఇవ్వాలంటే దగ్గర ఐదు లక్షల చిల్లర ఇది ఇవ్వాలి. దానితోడు థర్టీ పర్సెంట్ సొల్యూషన్ అన్నారు ఆ రోజు. థర్టీ పర్సెంట్ కలిపితే ఐదు లక్షలకి మళ్ళీ లక్ష యాభై వేలు సుమారు. దీన్ని బట్టి చూసుకుంటే ఆరు లక్షల చిల్లర రూపాయలు అసైన్ భూములకు ఇవ్వాల్సి ఉంది, రెండు లక్షల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే కిల్తంపాలెం కిల్తంపాలెంకి వచ్చేసరికి లక్ష పదకొండు వేలు ఉంది. అంటే వీళ్ళకి దగ్గర దగ్గర మూడు లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంది, రెండు లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చారు. చినకండేపల్లికి వచ్చేసరికి లక్ష ఇరవై తొమ్మిది వేలు ఉంది, వీళ్ళకి సుమారు నాలుగు లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంది, వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ విధంగా మరి ఆ రోజు ప్రభుత్వం జిందాల్ కంపెనీ కలిసి రైతులను మోసం చేసింది అన్న విషయంలో ఇది క్లియర్ కట్గా రికార్డెడ్ ఎవిడెన్స్ ఇది. మరి ఇటువంటి తప్పులన్నీ కూడా ప్రభుత్వం మరి ఎందుకు ఆ విధంగా చేసిందో తెలియదు. మరి ఆ రోజు ఆర్డీఓ గారు మరి రేట్లన్నీ ఇలాగున్నాయి, పలానా పలానా సర్వే నెంబర్లోని ఈ భూమి ఇంతకు రిజిస్టర్ అయ్యింది కాబట్టి మేము దీనికి ఎంత ఇస్తున్నాం అని చెప్పారు. కాకపోతే వాళ్ళు ఇచ్చిందే ఆర్డీఓ గారు సంతకం పెట్టి ఇక్కడ మార్కెట్ వాల్యూలు అంతా కూడా మరి ఏదైతే అక్కడ భూమికి వెట్ ల్యాండ్కి ఎంత ఉంది, డ్రై ల్యాండ్కి ఎంత ఉంది అని ఇచ్చిందే ఈ రికార్డు. బయట ఎవరు తయారు చేసింది ఏం కాదు. నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అఫీషియల్ డీ పట్టాకి వేరేగా గట్టా ఉండదు, డ్రై ల్యాండ్కి వెట్ ల్యాండ్గానే ఉంటుంది. ఆ రోజు మా దగ్గర ఎవరి దగ్గర అయితే జిరాయితీ ల్యాండ్స్ తీసుకున్నారో అదే సేమ్ కంపెనీకి ఈ భూములు గవర్నమెంట్ ఇచ్చింది, జల జేఎస్డబ్ల్యూ అల్యూమినియంకి ఇచ్చారు. మా దగ్గర జిరాయితీ భూములు కూడా జేఎస్డబ్ల్యూ అల్యూమినియంకే గవర్నమెంట్ అడిగితేనే మేము ఇచ్చాం. మరి ఆ రోజు జిరాయితీ వాళ్ళకి ఆరు లక్షల రూపాయలు ఇచ్చారు. మరి వీళ్ళందరూ అసైన్ ల్యాండ్స్ వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. ఏదైనా మార్కెట్ వాల్యూ ఉంది కానీ లేదా అది మరి వాళ్ళు సొంతంగా కొనుక్కున్నారు అనేసి మరి ప్రభుత్వం చెప్తా ఉంది. అటువంటప్పుడు ఆ డబ్బే రైతుకు కూడా ఇప్పించవచ్చు కదా. ఏదైనా భూమికి ఒకటే వాల్యూ ఉంటుంది. భూమి వంద సెంట్లు ఎలాగుంటాయో, సెంటుకి నలభై ఎనిమిది గజాలు ఎలాగుంటాయో భూమికి అంతటికీ ఒక ఒకటే వాల్యూ ఉంటుంది, కొనుక్కోవడంలో ఉంటుంది. ఇది కంపెనీకే ఇస్తున్నాం కాబట్టి మరి జిరాయితీ భూమికి ఎలాగిచ్చారో ఎస్ఎన్ ల్యాండ్స్ కూడా అలాగే ఇవ్వాలన్నది ఒక డిమాండ్. ఎందుకంటే మనకు భోగాపురం ఎయిర్పోర్ట్ భోగాపురం ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ఎక్వైర్ చేసుకున్నప్పుడు జిరాయితీ భూమికి ఎంత డబ్బు ఇచ్చారో ఎస్ఎన్ ల్యాండ్స్ కూడా అంతే డబ్బు ఇచ్చారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క న్యాయం. అక్కడందరూ కూడా బీసీలు, ఓసీలు, పెద్ద పెద్ద రైతులు అందరూ ఉన్నారు. ఇక్కడ ఉన్నదంతా కూడా నూటికి ఎనభై మంది ఎస్ఎన్ ల్యాండ్స్లోనే బతుకుతున్న గిరిజనులు, హరిజనులు. కాబట్టే వీళ్ళ దగ్గర చౌకగా కంపెనీ వాడు ఒక ప్లాన్ ప్రకారం కంపెనీ పెట్టకుండా ఈ అమాయకుల దగ్గర భూములు ఎలా తీసుకోవాలని నాకు ఆలోచనతో కంపెనీ వాడు రావడం, మేమందరం కూడా అందులో మోసపోయాం. మేమందరం కూడా మోసపోయిన ఒప్పుకుంటా ఉన్నాం మేము కూడా. మరి ఈరోజు వీళ్ళకి అన్యాయం జరిగిందని మాట్లాడుతుంటే మేము అటు ప్రభుత్వం కానీ, ఇటు అధికారులు కానీ, మిగిలిన ప్రజాప్రతినిధులు కానీ మీరు మాట్లాడుతున్నది తప్పు, ఇదిగో ఇది కంపెనీ వాడు మీకు ఇది ఇచ్చాడు, ఇక ఇది ఇంకా ఇవ్వాల్సి ఉంది అని కానీ ఎవరు కూడా మాట్లాడలేకపోతున్నారే. ముందు వారం రోజులు పది రోజులు మాట్లాడారు, తర్వాత ఎవరు మాట్లాడడం లేదు. ఎందుకంటే రైతుల పక్కన న్యాయం ఉంది కాబట్టి. ఇంకొక విషయం మీకు చెప్తా ఉన్నాం, ఈ ఈ ఉద్యమం ఇక్కడితో ఆగే పరిస్థితి అయితే కాదు. ఖచ్చితంగా న్యాయం జరిగేదాకా ఖచ్చితంగా మేమైతే పోరాటం చేస్తాం. ఎందుకంటే చట్ట ప్రకారం మాకు న్యాయం కనిపిస్తూ ఉంది. కోర్టులో కూడా ఖచ్చితంగా ఈ రైతులకి న్యాయం జరుగుతుంది. జిందాల్ కంపెనీకి ఈ భూమికి సంబంధం లేదన్నది తేటతెల్లం అవుతుంది. కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అయితే అవనండి, లేకపోతే స్థానికంగా ఉన్న నాయకులు అయితే అవనండి, ప్రభుత్వం అయితే అవనండి, దీన్ని బాధ్యతగా తీసుకొని ఈ రైతులకు న్యాయం చేయాలని మరొకసారి మీ ద్వారా కోరుతూ, ఏదైతే మార్కెట్ వాల్యూకి ఎక్కడా లేని విధంగా మీరు డబ్బు ఇచ్చామని డబ్బా కొట్టుకుంటున్నారో అటు ప్రభుత్వం అవనండి, జిందాల్ కంపెనీ అవనండి, క్లియర్ కట్గా ఎవిడెన్స్తో నేను చూపిస్తా ఉన్నాను. ఈ మార్కెట్ వాల్యూ అంతా కూడా ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉన్నదే. మరి దీనికి అనుగుణంగా ఇవ్వకుండా ఏదో భూములు ఎవరో రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు, మీకు తెలుసు స్టాంప్ డ్యూటీ కట్టాలని చెప్పి మరి పది లక్షలు ఉన్న భూములు కూడా రెండు లక్షలకే రిజిస్ట్రేషన్ చేయించుకున్న పరిస్థితులు చాలా ఉన్నాయి, మనందరికీ కూడా తెలుసు. అలాగే ఎవరైతే తక్కువ తక్కువ డబ్బులకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో అవన్నీ ప్రూఫ్స్ కింద చూపించి వాళ్ళు ఎంతెంతగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు కాబట్టి మేము అంతకంటే ఎక్కువ ఇచ్చామని మరి అటు ఆర్డీఓ గారు అవనండి, కలెక్టర్ గారు అవనండి, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రికార్డు పూర్తిగా వెరిఫై చేయకుండా ఈ రైతులందరికీ కూడా ఉన్న మార్కెట్ వాల్యూ కంటే తక్కువ డబ్బు ఇచ్చి రైతుల దగ్గర తీసుకోవడం అన్యాయం, ఇది కూడా చెల్లదు అనేసి ఆ మార్కెట్ ఆ డబ్బు ఇచ్చి ఇచ్చే జిందాల్ కంపెనీ ఇచ్చి ప్రభుత్వంతో చేయించుకున్న రిజిస్ట్రేషన్ కూడా చెల్లదు, ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మొదలెడితే ఎలా ఉంటుంది చూడాలి. అయితే
అమావాస్య అటు ఇటు తేలిపోతుందండి.
నాకు ఇప్పుడు మీరు అన్నారు కదా భోజనాలని, మా నారాయణరావు పది రోజుల క్రితం నెమ్మదిగా వచ్చి నా చెవిలో
నా పేరు భోజనకి గోవిందరావు అండి, ఎక్స్ ఎంపీటీసీ వీరనారాయణ. మేము ప్రతిరోజు కూడా జిందాల్ రైతుల తాలూకా బాధని ప్రతిరోజు వెళ్ళి గమనించడం జరుగుతుంది. రోజుకి అయితే అరవై రోజులుగా చూసుకు వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. మాల కులస్తులు, ఎస్సీ గిరిజనులు, ఎస్టీ గిరిజనులు వాళ్ళు కోల్పోయినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి న్యాయం చేయమని ఆ రోజు ఏదైతే మాట్లాడుకున్నారో పెద్దలు, ఆ న్యాయం చేయమని అరవై రోజులుగా వాళ్ళు న్యాయ పోరాటంలో కూర్చొని రోజు కూడా అక్కడ కూర్చోవడం జరుగుతుంది. జరిగితే ఇటు ప్రభుత్వం కానీ ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ విషయమే రఘురాజు గారు పట్టించుకోవడం జరుగుతుంది. అయితే పట్టించుకోవడం లేట్ అవుతుందంటే ఆయన ఏదో సొంత ప్రయోజనాల కోసం అని చెప్పేసి ఒక వార్తలు బయట వాళ్ళు అనడం జరుగుతుంది. మేము రోజు వెళ్తున్నాం కాబట్టి, మేము కూడా రైతులమే కాబట్టి, ఇదే కాదు రైతులుగా మేము ఏంటంటే ప్రతిరోజు కూడా ఒక ఒక గ్రామం నుంచి మా పూనుకొని వాళ్ళకి ఆ భోజనం ఖర్చులు కానీ వేయని ప్రతిరోజు కూడా ఆ వంద మైన నూట యాభై మంది వచ్చినా వాళ్ళకి పెట్టుకుందామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం. అది ఒకటి. నెక్స్ట్ రేపు పోలవరం కాలు వస్తుంది. కాలు వస్తే ఏదో వాళ్ళు ఏదో చెప్తారు, మాకు అర్థం అవ్వట్లేదు. అక్కడ ఉన్న దానికి ఒకదానికి మూడు రెట్లు అంటారు, ఒకసారి ఒకసారి నాలుగు రెట్లు అంటారు. ఏంటి అర్థం అవ్వక మాకు హైవే వస్తాయి. రైతుల భూములన్నీ కూడా ప్రభుత్వం తీసుకుంటే అలా సరైన న్యాయం చేయకపోతే భూముల మీద ఆధారపడి బతికిన రైతుల పరిస్థితి ఏంటవుతుందని మా రైతులందరం కూడా ఏకతాటిపై వచ్చి మా గ్రామాల నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా వాళ్ళ మద్దతుగా మేము ఆ కార్యక్రమం చేద్దామని మా నిర్ణయం తీసుకుని రైతులందరం కూడా రైతులుగా మేము వాళ్ళకి సాయం చేద్దామని, రేపు పొద్దున వాళ్ళు కూడా మాకు ఈ పోలవరం కాలువ కానీ ఈ రైతుల భూముల మీదలే వస్తుంది. అలాగే హైవే రోడ్డు కూడా రావడం జరుగుతుంది. ఎన్నో భూ రైతులు పోయి కోట్లు విలువైన భూములు పోతున్నాయి. వాళ్ళు వచ్చింది ఐదు లక్షల రేటు ఉంది, పది లక్షల రేటు ఉందని చెప్పేసి ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఇచ్చి దులిపించుకుంటుంది. కానీ రైతు భూమి పోతే మరి రాదు. ఎందుకంటే కాలువ కట్టిడు రోడ్డు వేసిన జరిగిపోద్ది. ఆ రోడ్డు మీద రైతులు పోరాటం చేస్తే పోలీసులు వీళ్ళందరూ వచ్చి ఏదో ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకని ఈ జిందాల్ రైతులు ఎవరైతే న్యాయ పోరాటం చేస్తారో వాళ్ళందరూ కూడా మేము గ్రామాలన్నింటి అందరూ రైతులు కూడా వాళ్ళ రోజుకు ఒక మనుషులు, రోజుకు ఒక గ్రామం వస్తువులు వాళ్ళకి మద్దతు తెలిపి భోజనాలు ఏర్పాట్లో మేము పాలు పంచుకుంటామని సభాముఖంగా తెలియజేస్తాం.